సో ప్రజెంట్ నారా లోకేష్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. తెలుగు రాష్ట్రాలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా మొన్న జరిగిన ఎన్నికలలో అరే ఇదిరా ఆయన మార్క్ అనుకున్నారు. కానీ ఆయన స్టార్టింగ్ ఆఫ్ the జర్నీలో ప్రతి ఒక్కరూ ఆయనకు అగెనిస్ట్గానే ఉండే, ఆయనకు మాట్లాడడం రాదని, ఆయన అసలు రాజకీయాలకి పనికిరారని ఇవన్నీ మాటలు వింటూ వస్తున్నారు. ఆయన మినిస్టర్గా గెలిచిన తర్వాత ఫస్ట్ బర్త్డే, సో ఫ్యాన్స్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
సో ముందుగా నారా లోకేష్ గారికి అయితే జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను. అలాగే నారా లోకేష్ గారు అంటే ఈరోజు లోకేష్ గారు కాదు, లోక నాయకుడు అయ్యాడు ఆయన, అలా అని చెప్పుకోవచ్చు కూడా. ఎందుకంటే అసలు ఏమీ లేని స్థాయి నుంచి, సొంత పార్టీ కార్యకర్తలే నమ్మని స్థాయి నుంచి ఈరోజు అందరినీ ఒక తన కంట్రోల్లో పెట్టుకునే స్థాయికి ఎదిగారు అంటే నిజంగా, అంటే ఫస్ట్లో కొంచెం వచ్చిన కొత్తలో దూకుడు స్వభావం ఉంది కానీ అతను మాట తీరలేదు, మాసెస్లో పల్స్ లేదు, అట్లా మాట్లాడుకున్నారనమాట. ఇప్పుడు మన బండ్ల గణేష్ లాంటి వాళ్ళు అంటే టీడీపీ పార్టీ మీద అభిమానం ఉన్న వ్యక్తులు, అట్లాంటి వాళ్ళే లోకేష్ వల్ల కాదు, లోకేష్ ఏం చేయలేడు, ఇంకా పర్సన్ మళ్ళీ పక్కన రోజా గారు, ఇట్లా వంశీ గారు, లేదంటే అటు నాని, కొడాలి నాని గారు, వీళ్ళంతా ఇంకా ఆ పార్టీ వాళ్ళు అయితే లోకేష్ గారు ఒక్కసారి ఓటమి చూడంగానే ఇది అసలు లోకేష్ వేస్ట్, చంద్రబాబు కొడుకనే కానీ బ్రాండ్ లేదు, అసలు వేస్ట్ ఆఫ్ టైం, అతను రాజకీయాలు పనికిరాడు, అది ఇది అని చెప్పి, అయితే ఒక్క 5 ఏళ్లలో తనను తాను మలుచుకుని, తనను తాను వాష్ చేసుకుని తిరిగి రీవోక్ అయ్యి, అంటే ఒక మంచి ఎనర్జీతో వచ్చి జనంలోకి వెళ్ళి జనంలో మనిషిగా కలిసిపోయి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాటిని లైవ్లో తీరుస్తూ అట్లానే వాళ్ళందరి హృదయాల్లో గొప్ప మనసు గెలుచుకున్నాడని చెప్పొచ్చు. నిజంగా ఎవరెవరైతే ట్రాల్స్ చేశారో వాళ్ళందరినీ లెఫ్ట్ లెగ్తో తన్నాడని చెప్పొచ్చు ఖచ్చితంగా. సో గేటు లోపలికి రాలేదన్న వాడిని గేటు తన్నుకుని వచ్చేలా చేశారు వైసీపీ వాళ్ళంతా. సో ఒక తీరుగా వాళ్ళు రెచ్చగొట్టడం కూడా కరెక్ట్ అయింది. ఎందుకంటే ఇతనిలో మాస్ పల్స్ లేదనుకున్న వాళ్ళకి మాస్ అమ్మ మూడు పల్స్ చూపించాడు వాళ్ళందరూ ఖచ్చితంగా.
మంచిగా బెనిఫిట్ అయింది.
సో మరి నిజంగా ఈయన జర్నీ అనేది ఒక ఖచ్చితంగా ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. ఒక అప్కమింగ్ పొలిటికల్ లీడర్స్ అవ్వాలని ఎవరైనా వస్తున్నా, ఎవరైనా యూత్కి పాలిటీషియన్స్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నా కానీ వాళ్ళందరూ లోకేష్ గారి జర్నీని ఖచ్చితంగా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఎందుకంటే అసలు ఆయన ఫారిన్ నుంచి వచ్చాడు, వచ్చిన వెంటనే చంద్రబాబు గారు కొడుకు అనే ఒక బ్రాండ్ ఉంది, గౌరవం ఉంది. బట్ ఒక్కసారి రాజకీయాల్లోకి దిగిన తర్వాత అది అటు ఇటు అయితే ఏంటి పరిస్థితి, ఎవరు ఎన్నెన్నో మాటలు అంటారు. ఎంత ఎన్టీ రామారావు గారి మనవడైనా, ఎంత బాలయ్య అల్లుడైనా, ఎంత చంద్రబాబు నాయుడు గారి కొడుకైనా, ఇన్ని హోదాలు ఉన్నా కానీ ఒకసారి గెలవలేడు అంటే అది ఏ ఫీల్డ్లో అయినా సరే గెలవని వాడిని ఒక చాలా చిన్న చూపు చూస్తారనమాట.
ఆ ముద్ర పడిపోతుంది
సో అలా చూసినా తను ఎక్కడ లో తీసుకోకుండా, ఓకే నన్ను ఈ అంశంలో ఓడించారు, సో ఇప్పుడు నేను వెళ్ళి ఎక్కడ ఎక్కడ ఓడిపోయినా అక్కడే గెలవాలి. సో మంగళగిరి అనే నియోజకవర్గం అనేది టీడీపీకి చాలా చాలా దూరంగా ఉంటుంది ఫస్ట్ నుంచి కూడా. సో అక్కడ కొట్టడం గొప్ప నిజంగానే, ఎందుకంటే అక్కడ అసలు ఎవరో టీడీపీ ఛానల్గా కొట్టని ప్లేస్లో ఆయన వచ్చి కొట్టారు అంటే అది గొప్ప విషయం అనమాట. ఎందుకంటే అక్కడ బలం తక్కువ టీడీపీకి, బట్ ఆయన వెళ్ళి అక్కడ అందరినీ ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకి కావాల్సిన అవసరాలు తెలుసుకుని,
ఖచ్చితంగా. ఆయన చేసిన పాదయాత్ర బాగా ప్లస్ అయింది అనుకోవచ్చు.
సో అంటే మంగళగిరిలో ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ప్రతి ఇంటికి ఏం కావాలి, ఏ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఇంటింటికి తిరిగి ఆయన తిరగలేకపోయినా ఆయన టీంని పంపించి ప్రతి ఇంట్లో అసలు వాళ్ళ ఇంట్లో సమస్య ఇది అంటే ఖచ్చితంగా తీర్చడానికి ట్రై చేశారు. 90% మంగళగిరిలో ఏ ఇంట్లోకి వెళ్ళినా లోకేష్ గారిని గుండెల్లో పెట్టుకుంటారు, ఇంట్లో ఫోటోలు కూడా పెట్టుకుంటారు. ఆ రేంజ్లో గ్రౌండ్ వర్క్ చేశారు ఆయన. అట్లానే స్టేట్ మొత్తం కూడా ఆయన ఒక్కడే, ఈ చంద్రబాబు గారు కొంచెం డౌన్లో ఉన్నా కానీ ఆయన ఒక్కడే మొత్తం స్టేట్ మొత్తం తిరిగి ఎక్కడెక్కడ ఆయన చేయాల్సిన పని అంతా ఆయన చేసుకుని గ్రౌండ్ లెవెల్లో మాస్ అందరినీ పుల్ చేసుకున్నాడు. పార్టీ కోసం ఒక రఫ్ టైంలో ఉన్నప్పుడు పార్టీలో నిలబడి ఈరోజు గెలిచారు, ఒక మంచి మెజారిటీతో గెలిచారు అంటే కనుక నిజంగా అతను చూసి అందరూ కూడా ఇన్స్పైర్ అవ్వాల్సిన పర్సనే. ఎందుకంటే మరి అదే ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, ఒకసారి ఓడిపోయాడంటే రెండోసారి గెలిచాడు అంటే ఆ కిక్, అంటే ఓడిపోయిన దానికన్నా కూడా మళ్ళీ గెలిస్తే వచ్చే కిక్ ఉంటుంది కదా, అది ఈరోజు లోకేష్ గారి ఖాతాలో ఉందన్నమాట ఖచ్చితంగా. సో అటు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ టైంలో ఆయనతో కలిసి వాళ్ళ బాండింగ్ కానీ, సో ఈరోజు అందరూ కూడా చాలా బాగున్నారు. ఏదో అభిమానులు కొంతమంది ఉంటుంది, ఏదో చెప్తారు డీసీఎం అవ్వాలి అది అవ్వాలి ఇదా అని, బట్ ఆయనే స్టేట్మెంట్ ఇచ్చేశారు, నాకు ఎటువంటి అవ్వాలని లేదు, ఇంకోసారి దాని గురించి ప్రస్తావించొద్దని కూడా ఆయన చెప్పేశారు ఖచ్చితంగా. సో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఒక లీడర్షిప్ వేలో వెళ్తూ రేపన్న రోజున మంచి స్థాయికి వెళ్తాడరా అనే పేరు అయితే ఖచ్చితంగా తెచ్చుకున్నారనమాట. సో ఇదే విధంగా ఇంకొక 10 సంవత్సరాలు కానీ కష్టపడ్డారు, అంతే మాస్ పల్స్ పట్టుకున్నారు అంటే కనుక ఖచ్చితంగా ముఖ్యమంత్రి దాకా ఆ స్థాయి దాకా వెళ్తారు అంటంలో ఎటువంటి సందేహం లేదు. So all the best Nara Lokesh గారు.